Hello everyone, welcome back to my channel Anjali Trends. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. So welcome back to one more vlog. ఇంకా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళ కోసం హాయ్ అండి, నా పేరు Anjali. నేను Anjali Trends యూట్యూబ్ ఛానల్ అనేది రన్ చేస్తున్నాను. ఇందులో కంటెంట్ వచ్చేసి వ్లాగింగ్, కుకింగ్, ఫ్యాషన్, ట్రావెల్, మరి ముఖ్యంగా నా డ్యాన్స్ రీల్స్ అయితే ఉంటాయన్నమాట. ఈ కంటెంట్ కనుక ఎవరికైనా నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్తో పాటు బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తేనే నేను ఇలా వీడియోస్ పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి. మీలో చాలా మందికి తెలిసిందే, మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర టెన్ డేస్ ఉన్న తర్వాత పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళినా అనమాట. పిన్ని వాళ్ళ ఊర్లో అయితే పత్తిపల్లిలో సీతారాముల దేవాలయం ప్రారంభోత్సవం అయితే ఉండే అనమాట. సో అందులో భాగంగానే మొదటి రోజుగా దేవాలయానికి అయితే వచ్చేసినాం అనమాట. అప్పటికి ఇంకా విగ్రహాలను ప్రతిష్ఠించలేదు. కాకపోతే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చి కంకణం కట్టుకోవాలని చెప్తే వెళ్ళామన్నమాట. మీరు నమ్ముతారో నమ్మరో, ఇందాక చూపించాను కదా హనుమాన్ గుడి, అదొక్కటే ఉండే అనమాట ఇన్నేళ్ళగా ఈ పత్తిపల్లి village లో. చిన్న రేకుల షెడ్ లో హనుమాన్ అయితే ఉండే అనమాట. ఆ చిన్న హనుమాన్ temple తప్ప అసలు village లో ఏ temple లేకుండే అనమాట. అందుకే ఇన్నేళ్ళగా ఉన్నాం కానీ ఒక్క దేవాలయం కూడా కరెక్ట్ లేదు అని గ్రామ సభ్యులే ఫీల్ అయ్యి వాళ్ళందరూ ఏకమై చందాలు వసూలు చేసి ఇట్లా ఒక పెద్ద temple అయితే వాళ్ళంతట వాళ్ళే నిర్మించుకున్నారు. నిర్మించిన ఆలయ ప్రారంభోత్సవం అయితే చాలా ఘనంగా అయితే ఊర్లో చేస్తున్నారు. సో వీళ్ళే కాకుండా వాళ్ళ చుట్టాలని, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని ఇంకా ఎక్కడెక్కడ అందరిని పిలిపించకుండా అందరూ అయితే హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. మొదటి రోజుగా అయితే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ దేవాలయానికి వచ్చి కంకణం అయితే కట్టుకోవాలని అంటే సో అందరం అయితే temple కి అయితే వచ్చినాం అనమాట. ఇంకా సాయంత్రము దేవుని విగ్రహాలకి నీళ్ళతోని కూడా పూజ చేయాలి అని చెప్తే సాయంత్రం ఇంకా నీళ్ళతోని కూడా వచ్చినాం. ఆ వీడియో కూడా తీసిన చూడండి. సో ఇక్కడ అయ్యగారు అయితే మన గోత్రం చెప్పేసి పేరు చెప్పేసి అయితే అక్షంతలు వేసి కంకణం అయితే కడుతున్నారు అని అనమాట. ఇక్కడ కీర్తన జుట్టు ఇరవోసుకుని వస్తే ఇరవోసుకొని రావద్దు జుట్టు, ఇంకోసారి ఇరవోసుకొని వస్తే నేనే ముడేస్తా అని చెప్తున్నాడు అనమాట అయ్యగారు. సో అదనమాట. ఇక్కడ అయితే ఇది గజస్తంభం అనమాట. అప్పటికి ఇంకా ప్రతిష్ఠించలేదు. ఆలయాల్లో విగ్రహాలు ప్రతిష్ఠించలేదు కాబట్టి ఇంకా అక్కడైతే పూజలు అన్నీ జరగట్లేదు అనమాట. ఆలయానికి ముందే అయితే గవర్నమెంట్ స్కూల్ ఉండే. సో ఆ గవర్నమెంట్ స్కూల్కి ఇప్పుడు హాలిడేసే కాబట్టి సో ఇప్పుడు అయితే ఇట్లా అరేంజ్ చేసుకున్నారు. ఇక్కడనే అన్ని పూజలు హోమాలు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ స్వామి అయితే బొట్టు పెడతా అంటే పెట్టించుకుంటున్నాము. ఇట్లా పొడుగు బొట్టు ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. నాకైతే మంచిగా అనిపిస్తుంది అనమాట. ఫేస్లో లుక్ లుక్కే చేంజ్ అవుతుంది కదా. సో ఇక్కడ అయితే అందరు కంకణం కట్టుకున్న తర్వాత అయితే అందరు ఇక్కడ కూర్చున్నారు. ఎందుకు వెయిట్ చేస్తున్నారంటే అక్కడ హనుమాన్ది విగ్రహం ఉంది అని చెప్పినాం కదా, సో అదైతే ఈరోజు తీసి మన ఈ రాముల వారి విగ్రహాలతో పాటు వాటి ఆ విగ్రహానికి కూడా అన్ని పూజలు చేసి మళ్ళీ ఈ ఆలయాల్లో ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారని అన్నారనమాట. సో అది ఎట్లా చేస్తారని చెప్పేసి అయ్యగారు అందరు ఉండుమని అంటే ఉన్నామన్నమాట. సో ఇక్కడ అందరం కంకణ కట్టుకుంది చూపించాను అనమాట. ఇంకా చుట్కీ కూడా ఆ జేజ పోదాం జేజ పోదాం ఒక్కసారి చెప్తే చాలు ఈ మధ్యలో అదే పట్టుకుంటుంది అనమాట. ఒక్కసారి ఇంట్లో రెడీ అయ్యి జేజ పోవాలి అని చెప్పినాం అంతే. ఇంకా పా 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 అని తీసుకొచ్చింది అనమాట. ఇంకా చుట్కీకి అయితే ఇక్కడ పిన్ని వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు ఉన్నారు కాబట్టి మస్తు గారాబం చేస్తుంది, నా దగ్గరికి ఎక్కువ రాదనమాట. సో వాళ్ళ దగ్గరనే ఎక్కువ ఉంటుంది. అందరు కంకణాలు కట్టుకున్న తర్వాత పూజ కూడా అయిపోయిన తర్వాత ఇక్కడ హనుమాన్ గుడి చిన్నది ఉండే అని చెప్పిన కదా, సో అక్కడి నుంచి అయితే హనుమాన్ విగ్రహం తీస్తున్నారనమాట. మనం పెట్టేటప్పుడు ఎన్ని పూజలు ఉంటాయో తీసేటప్పుడు కూడా అన్ని పూజలు కూడా ఉంటాయట. ప్రాసెస్ అంతా అయ్యగారులు మైక్లో అయితే చాలా చక్కగా అయితే చెప్తున్నారు, అన్ని డీటెయిల్గా మనకు అర్థమయ్యేటట్టుగా అయితే చెప్తున్నారు. అట్లా చెప్పడం వల్ల మేము కూడా అంతా ఇంట్రెస్టింగ్గా వింటున్నాం అనమాట. మధ్యలో మధ్యలో కరెంట్ పోవడం వల్ల కొంచెం అర్థమైంది, కొంచెం అర్థం కాలేదు ప్రాసెస్ కూడా. కాకపోతే మనకు అర్థం కాకపోయినా దగ్గర కూర్చున్న వాళ్ళకి బాగా వినిపించింది అనమాట మైక్ లేకున్నా కూడా. సో హనుమాన్ దగ్గర కూడా పూజ అయిపోయిన తర్వాతే వచ్చి అయితే ఇక్కడ హోమం కాల్స్తున్నారు అనమాట. ఇంకా హోమం కాల్చే ప్లేస్లో అయితే ఇక్కడ సన్నాయి కూడా వాయిస్తున్నారు. ప్రతి ఒక్కటి ఏది కూడా కాంప్రమైజ్ కాకుండా అన్నీ అయితే రెడీ చేసిళ్ళు. పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి ఆఫ్టర్నూన్ అయింది. ఆఫ్టర్నూన్ అయ్యేసరికి అందరూ అయితే ఇంటికి వెళ్తున్నాం అనమాట. సో ఇది వచ్చేసి పత్తిపల్లి ఊరు బొడ్రాయి. సో అక్కడనే భోజనం చేశారు కానీ చిన్నపిల్లలు ఉన్నారు అని చెప్పేసి ఇంటికి వెళ్ళాం, కొంచెం లేట్ అవుతుంది అంటే. ఇంకా ఈవినింగ్ వచ్చేసి ప్రతి ఇంటి నుంచి హారతి ఉన్న ఒక బిందె నీళ్లు తీసుకొని వచ్చి విగ్రహాలకి నీళ్లు సమర్పించాలని చెప్పిల్లనమాట మైక్లో అయ్యగారు. ఏ టైంకి ఏం చేయాలి, ఈవినింగ్ ఏం చేయాలి, సాయంత్రం ఏం చేయాలి అని మైక్లోనే అన్ని చెప్తున్నారు అనమాట అయ్యగారు వాళ్ళు. లైన్కి ఒకటి వాడకొకటి మైక్ అయితే పెట్టిల్లనమాట. సో అందరికీ ఇన్ఫర్మేషన్ తొందరగా అయితే రీచ్ అవుతుంది. హారతి ఇంటింటికి ఒక బిందె నీళ్లు తీసుకొని అయితే డప్పులతోని వెళ్తున్నారు మా పిన్ని వాళ్ళ లైన్ వాళ్ళు. అయ్యగారు చెప్పినట్టే పూజకి అందరూ హారతి బిందె నీళ్లు అయితే తీసుకొని వచ్చిళ్ళు. సో అందరూ ప్రశాంతంగా కూర్చొని ఊరంతా పూజ చేస్తూ అయ్యగారు చెప్పిన మంత్రాలు అయితే వింటున్నారు కదా. So all of a sudden full ఉరుములు మెరుపులు, ఇక ఫుల్ వర్షం కొడుతుంది అన్నట్టు ఫుల్ వచ్చేసింది అనమాట. ఇంకా అప్పుడు ప్రశాంతంగా అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న జనాలందరూ ఇంకా ఫుల్ ఉరిమేసరికి లేచి నిల్చొని కొంచెం సేపు గాయగాయ అయినాం అనమాట.
ఎందుకంటే.
చిన్న పిల్లలు తీసుకొని కూడా అందరూ పూజకు వచ్చిళ్ళు. మళ్ళీ హారతి గాలి ద్వారం వస్తే కొంచెం భయం అయిందనమాట. కాకపోతే అయ్యగారు మైక్లో ఉండి మనము దేవునికి పూజ చేసినప్పుడు వర్షం వస్తే మంచిదా కాదా, ఆలయ ప్రారంభోత్సవానికి వర్షం మంచిదా కాదా అంటే అందరూ మంచిదే మంచిదే అని అరిచిళ్ళు అనమాట. అవును నిజమే, ఇది మంచిదే అనమాట. ఇట్లాంటి టైంలో ఎగ్జాక్ట్ కరెక్ట్ టైంకి చూడండి, ట్రాక్టర్ల విగ్రహాలని తీసుకొని వస్తున్నారు. ఆ టైంకి ఫుల్ వర్షం పడింది అనమాట. సో మేమందరం నీళ్ళు పోసేలోపే వానదేవుడు కరుణించి వానదేవుడే ఫస్ట్ విగ్రహాలని తడిపిన తర్వాతనే అందరినీ వెళ్ళి వాటర్ పోసినాం అనమాట. ఇట్లాంటి టైంలో చూస్తేనే దేవుని సత్యం అనేది ఏందనేది తెలుస్తుంది అని అనిపిస్తుంది నాకైతే. మంచిగా అనిపించింది వర్షం పడ్డా కూడా ఆ టైంకి వర్షం పడడం అయితే మంచిగా అనిపించింది. చూసిల్లు కదా, కరెంట్ అయితే లేదనమాట, ఫుల్ చీకటి. ఆ రోజు పోయిన కరెంట్ ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత వచ్చింది. ఎందుకంటే చెట్లు ఫుల్ పడిపోయినాయి అనమాట, కరెంటు తీగలు కూడా ఎక్కడెక్కడ ఊసిపోయినాయి. అంతగానం వర్షం వచ్చి గాలి దుమారం అయితే వచ్చిందనమాట. వర్షం లేకపోయినా హారతి చిల్లు పూజ కూడా యథావిధిగా నడిచిందనమాట. సో అదైతే అయ్యగారులకు గ్రేట్ చెప్పాలి. సో ఇక్కడైతే వర్షం ఫుల్ పడింది. సో పడి ఆగిన తర్వాత కొంచెము ఇక మేము వెళ్ళి అయితే నీళ్ళు వేసామన్నమాట దేవుళ్ళకి. సో ఇక్కడైతే చూడండి, చుట్టూ గోడలాగా వేసి కవర్ వేసి అయితే అట్లా నీళ్ళు పోసేటట్టు అయితే ఏర్పాటు చేసిళ్ళు. మీకు విగ్రహాలు సరిగ్గా కనిపించకపోవచ్చు, కరెంట్ లేదు కాబట్టి. సో నాకైతే మంచిగా అనిపించింది డే వన్లో అయితే. కాకపోతే మీ remaining day two, day three, day four పూజల్లో అయితే నేను లేను, అనుకోకుండా వరంగల్ రావాల్సి వచ్చి నేనైతే వచ్చేసిన అనమాట. ఒక్కరోజు పూజకే ఉన్నాను పత్తిపల్లిలో. సో ఉన్నా కూడా ఒక్కరోజుకి హ్యాపీ అనమాట. నేను కూడా కంకణం కట్టుకున్నాను, ఇంకా విగ్రహాలకి నీళ్ళు కూడా పోసిన. సో ఇదనమాట pathipally temple vlog. So మంచిగా అయితే అనిపించింది, మీకు కూడా ఈ వ్లాగ్ నచ్చిందనే అనుకుంటున్నాను. మరిన్ని ఇంకా కొత్త కొత్త వ్లాగ్స్ అయితే మన ఛానల్లో రాబోతున్నాయి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to my channel. Tata, bye bye.